కోసిగి మండల కేంద్రంలో కడేపాలెం, సిద్ధప్ప పాలెం వీధుల్లో వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతి ఉత్సవాలు శుక్రవారం నాడు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండి ఆలయ కమిటీ సమక్షంలో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేపట్టారు. సాయంకాలం తుంగభద్రా నది నుండి తీసుకుని వచ్చిన జలాలను జ్యోతిలో కొలువు ఉంచి మేళతాళాలు, డబ్బు వాయిద్యాలు, కళాశాలతో పురా వీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి ఆలయానికి చేరుకొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు ఓంప్రకాష్, డిసి నారాయణ, పూజారి గోవిందు, తోవి రామకృష్ణ, యంకోబా, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
హలో. రెడ్డి.